ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే సోరకాయతో పూరీలండి. ఈ పూరీలు చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి. అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఈ పూరీలు వచ్చేసి ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది, అంత బాగుంటాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా నేను ఇక్కడ ముందుగా వచ్చేసి ఒక చిన్న సొరకాయ అయితే తీసుకున్నానండి. మనకు క్వాంటిటీ బట్టి సొరకాయని అయితే తీసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఈ సొరకాయను ఇలా ఇక్కడ కట్ చేసుకొని ఇంకా మనం తురిమేసుకుందాం ఈ సొరకాయను. ఇంకా ఇప్పుడు ఇలా తురిమేసుకోవాలి. మనకు ఎంత కావాలో అంత తురిమేసుకోవాలి. ఇలా నేను ఇక్కడ కొంచెం పెద్దగానే తురుముకుంటున్నాను. ఇంకా ఈ విధంగా అయితే తురిమేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇలా తురుముకున్న తర్వాత ఇంకా ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ని కూడా వేసుకుంటున్నా. ఇంకా గ్రైండ్ చేసుకోవడానికి కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న సొరకాయ పేస్ట్ని ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నానండి. చూడండి, ఇలా ఎక్కడ పలుకులు లేకుండా బాగా మెత్తగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు బొంబాయి రవ్వను అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పిండిని అయితే వేసుకుంటున్నాను. మీరు ఏ పిండి అయినా వేసుకోవచ్చండి, గోధుమ పిండి కానీ మైదా కానీ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం ఇలా బాగా కలిపేసుకుందాం. పిండి, రవ్వ, అలాగే సొరకాయ పేస్టు, పసుపు, సాల్ట్ అన్నీ వేసుకున్నాం కదా. ఇంకా మొత్తం ఇలా బాగా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. మనకు వాటర్ ఏమైనా తక్కువ అనిపిస్తే అప్పుడు కాస్త వాటర్ అయితే వేసుకుందాం. ఫస్ట్ వాటర్ వేసుకుంటే పిండి అనేది మనకు జారుగా అయిపోతుంది కాబట్టి ఫస్ట్ ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత వాటర్ తక్కువ అనిపిస్తే అప్పుడు వేసుకోవాలి. లేదబ్బా మాకు వాటర్ వద్దనుకుంటే సొరకాయ పేస్ట్ ఉంటే ఆ సొరకాయ పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలిపేసుకోవచ్చు. చూడండి, నాకు ఇంకా నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే పర్ఫెక్ట్గా పిండి కూడా సరిపోయింది. నాకు వాటర్ అయితే ఏం అవసరం అయితే లేదు. చూడండి, పిండి కూడా సాఫ్ట్గా ఉండాలి ఇలా. ఇంకా చూడండి, ఇలా సాఫ్ట్గా పిండిని అయితే తడిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఇలా పైన ఆయిల్ అయితే వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత కూడా ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే మనకు పిండి అనేది సాఫ్ట్గా నానిపోతుంది. ఇంకా ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. ఇంకా పిండి కూడా మనకు సాఫ్ట్గా బాగా నానింది కదా. ఒకసారి పిండి మొత్తాన్ని ఇలా బాగా కలిపేసుకుందాం చేతితోటి. ఇంకా మనకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ పిండి ముద్దనైతే తీసుకోవాలండి. నేను ఇక్కడ ఈ సైజ్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇలా ఎక్కడ క్రాక్స్ లేకుండా రౌండ్గా చుట్టేసుకోవాలి. ఇంకా ఇలా చుట్టేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా.
ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇంకా మనం కొంచెం పొడిపిండి అయితే చల్లుకుంటున్నాను ఇక్కడ. ఇంకా ఇలా పొడిపిండి చల్లుకొని ఇలా మొత్తం ఒక పిండి ముద్దనైతే తీసుకొని ఇలా డిప్ చేసుకోవాలి. ఇంకా ఇలా డిప్ చేసుకొని ఇలా కర్రతో రుద్దేసుకోవాలి. ఇంకా మనం పూరి ఎలా రుద్దుకుంటామో అలా రుద్దుకోవాలి. కొంచెం మందంగానే ఉండాలి, మరీ పల్చగా ఉండకూడదు, మరీ థిక్నెస్ ఉండకూడదు. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇంకా ఈ విధంగా థిక్నెస్ ఉంటే చాలు మనకు. ఇంకా ఇలా తిక్కేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొకటి అయితే చూపిస్తున్నాను. ఇంకా కొంచెం పొడిపిండి చల్లుకొని ఇలా రుద్దుకోవాలి. మీరు కావాలంటే పిండి వద్దనుకుంటే ఆయిల్తో కూడా రుద్దుకోవచ్చు. కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇలా రుద్దుకోవాలి. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇలా రుద్దుకోవాలి. ఇంకా ఇక్కడ పూరి కాల్చుకోవడానికి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇలా రుద్దుకున్న పూరిని అయితే వేసుకుంటున్నా. చూడండి, పూరి అయితే మనకు ఎంత బాగా పొంగుతుందో. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక వైపు అయితే ఇలా తిప్పుకోవాలి. ఈ సైడ్ కూడా పూరి అనేది బాగా కాల్చుకోవాలి రెండు పక్కల. ఇంకా ఈ పూరి అయితే రెడీ అయిపోయింది కదా మనకు. ఇంకా మనకు ఇదైతే రెడీ అయిపోయింది కదా, దీన్ని ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొకటి అయితే వేస్తున్నాను ఇప్పుడు. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా సొరకాయతో పూరీలు చేసుకోండి, చాలా టేస్ట్ అయితే ఉంటుంది మనకు. ఇంకా ఇలా పూరి అయితే ప్రతి పూరి పొంగుతుందండి ఇలా చేసుకోవడం వల్ల మనకు. ఇంకా ఈ సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి. ఇంకా మనకు ఇది కూడా రెడీ అయిపోయింది కదా, ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొక పూరి అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇలా అన్ని పూరీలు పొంగుతాయి ఇలా చేసుకోవడం వల్ల. ఇంకా మనకు ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా అన్ని ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే సొరకాయతో పూరీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నా. ఎప్పుడు ఒకే రకం పూరీలు కాకుండా ఇలా సొరకాయతో చేసుకోండి, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి మనకు పూరీలు అయితే. అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అంత బాగుంటాయి, ఇంట్లో అందరికీ నచ్చుతాయండి, అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఇంకా నేను ఇక్కడ ఇందులోకి టమాటో చట్నీ అయితే చేసుకున్నానండి. ఇంకా టమాటో చట్నీ కూడా సర్వ్ చేస్తున్నా. మీకు నచ్చిన కర్రీ చేసుకోండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. చూడండి, చూపిస్తున్నాను. లోపల ఎక్కడ పిండి అయితే లేదు చూడండి, ఎంత బాగా కాలిందో. చాలా స్మూత్గా ఉంటాయండి పూరీలు అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి సొరకాయతో ఇలా పూరీలు అయితే చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.